Hello friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో అన్నీ ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అయితే ఈరోజు మన ఛానల్లో tomato curry ఎలా చేసుకోవాలో చూసుకుందాం. రెసిపీకి వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుందామండి. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యి కొంచెం మెత్తపడే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఛానల్లో అయితే క్విక్, ఈజీ అండ్ సింపుల్గా వంట రాని వాళ్ళు, ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు, మన అమ్మ వాళ్ళు ఫీవర్ వచ్చి ఇలా పడుకున్నా కూడా చిన్నపిల్లలైనా సరే ఒక 10 మినిట్స్లో చేసుకొని బాక్స్ కట్టేసుకొని వెళ్ళిపోయేంత ఈజీ రెసిపీస్ అయితే పెడతానండి. ఈ ఆయిల్ ఫ్రై అయిన ఆనియన్స్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 10 నుంచి 15 పచ్చిమిర్చీలు కట్ చేసి పెట్టుకోండి. అవి ఈ ఆనియన్స్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్స్, ఈ పచ్చిమిర్చీలు అనేవి టేస్ట్గా ఉంటాయండి. మనం అన్నంలో పెట్టుకొని తిన్నా కూడా కారం అనేది అయితే అస్సలే ఉండదు. మన వీడియోస్ని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మన రెసిపీస్ని తప్పకుండా ట్రై చేయాలని కోరుకుంటున్నానండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్లో చెప్తారని అనుకుంటున్నాను. అయితే ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే పక్కన మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదండి. టమాటోస్ ఒక 3 టమాటోస్ మీడియం సైజ్ టమాటోస్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని చేత్తో ఇలా స్మాష్ చేసుకోవాలండి. గట్టిగా స్మాష్ చేసుకున్నట్టయితే టమాటోస్లో ఉన్న గుజ్జు అనేది బయటకు వస్తుంది. ఇలా స్మాష్ చేసి వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా డైరెక్ట్గా టమాటోస్ వేసుకుంటే తొందరగా ఉడకవు, టైం పడుతుంది. ఇలా ఒక 2 మినిట్స్ ఇలా కొంచెం అంత ఉప్పు వేసుకొని స్మాష్ చేసుకున్నట్టయితే టమాటోస్ అనేవి తొందరగా ఉడికిపోతాయి, కర్రీ కూడా తొందరగా తయారవుతుంది. సో ఇలా స్మాష్ చేసుకుంటూగానే పక్కన మన ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నాయి. ఒకసారి ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఈ టమాటో గుజ్జు అనేది ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వాటిలో వేసేసుకుందాం. ఒకసారి కర్రీని ఒకసారి కలుపుకొని గుజ్జును అనేది అందులో వేసేసుకుందాం. ఇలా గుజ్జుగా వేసుకోవడం వల్ల కర్రీ అనేది తొందరగా అయిపోతుందండి, క్విక్గా అయిపోతుంది. ఎందుకంటే టమాటోస్ అనేవి ఆల్రెడీ మనం స్మాష్ చేస్తాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. ఇలా వేసుకున్న తర్వాత కర్రీని అంతా ఒకసారి కలుపుకోండి. సిమ్ హైలో పెట్టుకోండి.
గ్యాస్ని అనేది హైలో పెట్టుకొని ఇలా ఒకసారి అంతా కర్రీని అంతా ఒకసారి కలుపుకొని సెట్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఇక చూసారు కదండి, ఆ వాటర్ అనేవి బాయిల్ అయ్యి ఉడికిపోతున్నాయి. కర్రీ కూడా దగ్గర పడుతుంది. ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. కలుపుకుందాం. కలుపుకొని చూసారు కదా, ఇంకొంచెం దగ్గర పడింది, ఇంకొంచెం దగ్గర పడింది. దాన్ని కర్రీలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు అయితే మనం ఇందాక తాలింపులో వేసుకోలేదుగా, ఇలా ఉడుకుతున్నప్పుడు వేసుకుంటే అది పసుపు కూడా ఉడికిపోయి పచ్చివాసన అనేది రాదు. సో ఇప్పుడు కలుపుకున్న ఈ కర్రీలో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కర్రీని కలుపుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచామంటే పసుపు అనేది కూడా పచ్చి వాసన పోతుంది. చూసారు కదా, థిక్గా తయారవుతుంది మన కర్రీ. ఇట్లా చిక్కగా వస్తుందండి. ఇలా ఆనియన్ టమాటోస్ అనేవి స్మాష్ చేసి వేసుకోవడం వల్ల కర్రీ అనేది చూసారు కదా ఎంత గుజ్జుగా చూస్తుంటేనే భలే టేస్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో, కుదిరిందో కుదరలేదో నాకు కామెంట్స్లో చెప్తారని కోరుకుంటున్నాను. తర్వాత మన దగ్గర పడే కర్రీలో చూసుకొని కారం అనేది చూసుకొని వేసుకొని, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ ఉన్నా ఏం లేదు, మాకు ఇద్దరు చిన్న పాపలు కాబట్టి నేనైతే కారం తక్కువగానే వేసాను. హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను కారం. వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు ఇందాక కొంచెం అంత వేసుకున్నాం కదా, ఒక హాఫ్ టీ స్పూనే వేసుకున్నాము టమాటోస్లో. ఇప్పుడు ఒక 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని కర్రీని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకున్నామంటే ఆయిల్ పైకి తేలే వరకు, ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఇక్కడ నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తానండి. దాని ద్వారా కర్రీకి అనేది టేస్ట్ అయితే అసలు మీరు ఊహించరు, అంత టేస్ట్ ఉంటుంది ఈ టమాటో కర్రీ. ఆ ఇంగ్రీడియంట్ ఏంటో మీకు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, ఇంగ్రీడియంట్ అని చెప్పి కామెంట్ చేయండి. అదేంటో కూడా నేను మళ్ళీ వీడియో తీసి మీకు పెడతాను. అయితే ఇప్పుడు ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత చూసారు కదండి, ఆయిల్ అనేది బబుల్స్ బబుల్స్గా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ టైంలోనే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, అంతేనండి, అంతే చాలు, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు. మసాలాలు, ఈ గరం మసాలాలు ఇవేం అవసరం లేదండి. కర్రీ మాత్రం అన్నంలోకైనా చపాతీలోకైనా చిన్నపిల్లలైనా కూడా ఎంత ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి ఏముందండి, 2 టమాటోలు, ఒక 10 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ ఉంటే సరిపోతుంది, అంతే. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ ద్వారా తెలియచేస్తారని కోరుకుంటున్నానండి. Thank you for watching. ఇంతేనండి, మరి కర్రీ అయితే అయిపోయింది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to our channel. Thank you for watching. ఖచ్చితంగా మన రెసిపీని ట్రై చేయండి. ఇంతేనండి, అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే ఎంతో టేస్టీగా ఉంటుందని అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.